allu arjun ఎపిసోడ్లో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. సినీ నటుడు అల్లు అర్జున్ కు మరోసారి చిక్కడపల్లి పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఇవాళ ఉదయం మరి కాసేపట్లో అంటే 11 గంటలకు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు విచారణ కోసం రావాలంటూ నోటీసుల్లో పోలీసులు చెప్పడం జరిగింది. మరోవైపు పోలీసుల నోటీసులపై అటు సినీ నటుడు అల్లు అర్జున్ తన లీగల్ టీంతో రాత్రంతా కూడా చర్చలు జరపడం జరిపింది. సో ఇలా నేపథ్యంలో పోలీసులు ఏం ప్రశ్నలు అడగబోతున్నారు, వారికి చెప్పాల్సినటువంటి సమాధానాలపైన కూడా చర్చలు ఇప్పటికే రాత్రంతా కూడా ఒక మేధోమథనం అల్లు అర్జున్ ఇంట్లో తన లీగల్ టీంతో జరిగినట్టుగా తెలుస్తోంది. మరోవైపు అల్లు అర్జున్ వ్యవహారంపై ఎవరూ మాట్లాడకుండా చూడాలంటూ అటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇంకొక వైపు పుష్ప 2 చిత్ర బృందంపై చర్యలు తీసుకోవాలంటూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫిర్యాదు చేశారు. మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఆయన కంప్లైంట్ ఇచ్చారు. ఆ చిత్రంలో స్విమ్మింగ్ పూల్లో షెకావత్ అంటే ఆ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా పనిచేసినటువంటి ఎస్పీ ర్యాంక్ హోల్డర్ని ఒక కించపరిచేలా ఉందంటూ కూడా ఆయన ఫిర్యాదులో చెప్పడం జరిగింది. ఈ మేరకు నటుడు అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్, నిర్మాతలపై చర్యలు తీసుకోవాలంటూ పోలీసులను కోరారు. సో ఓవరాల్ గా తొక్కిసలాట ఘటనలో A11 గా ఉన్నారు అల్లు అర్జున్. సో ఇప్పటికే ఒకసారి విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ ట్రయల్ కోర్టు విధించడం జరిగింది. ఆ వెంటనే హైకోర్టుకు వెళ్లడం జరిగింది. అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టుకు వెళ్లిన తర్వాత హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే ఒక రకంగా ఆ రోజు నైతికంగా అల్లు అర్జున్ విజయం సాధించారు అన్నటువంటి వాదన పూర్తిగా తెరపైకి వచ్చింది. కుట్రపూరితంగా ముఖ్యమంత్రి అల్లు అర్జున్ని టార్గెట్ చేశారు అన్నటువంటి వాదనలు కూడా వినిపించాయి. బట్ ఒక రాత్రి మొత్తం కూడా అల్లు అర్జున్ జైల్లోనే ఉన్నారు. తెల్లవారుజామున ఆ రోజు 6:45 ప్రాంతంలో అల్లు అర్జున్ జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంటికి చేరుకున్న తర్వాత మెగాస్టార్ చిరంజీవిని ఒక రోజు తర్వాత వెళ్ళి కలవడం జరిగింది. ఆ తర్వాత నాగబాబును కలవడం జరిగింది. పవన్ కళ్యాణ్ కూడా అల్లు అర్జున్ వచ్చి కలవడం జరిగింది. సో మెగా కుటుంబం అండదండలు ఉన్నాయి అల్లు అర్జున్ కి ఫుల్ ఫ్లెక్స్డ్ గానే అని అందరూ అనుకున్నారు. బట్ ఆ తర్వాత మెగా ఫ్యామిలీ కాంపౌండ్ నుంచి ఎక్కడా కూడా ఎట్లాంటి రియాక్షన్ రాలేదు, ఎవరు కూడా పెద్దగా స్పందించడం లేదు. సో రాజ్యానికి ఎదురు తిరిగి పోవడం ఎందుకు అన్నటువంటి ఒక వ్యవహార శైలిలో మెగాస్టార్ ఫ్యామిలీ అయితే కనిపిస్తోంది, స్పష్టంగా తెలుస్తోంది. సో మొత్తానికి తెలుగు రెండు రాష్ట్రాలు కూడా హాట్ టాపిక్ గా మారింది. అల్లు అర్జున్ కు అటు బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలుకుతోంది, భారతీయ జనతా పార్టీ కూడా మద్దతు పలుకుతోంది. సో అల్లు అర్జున్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత అల్లు అర్జున్ ఆ రోజు రాత్రి ప్రెస్ మీట్ పెట్టి తన తప్పేం లేదని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే అసలు పోలీసులే నన్ను welcome చేశారు, వాళ్ళు నాకు లైన్ క్లియర్ చేస్తేనే వెళ్తాను, లేదంటే నన్ను వ్యతిరేకిస్తే అక్కడే అడ్డుకుంటే ఖచ్చితంగా నేను వెనక్కి వెళ్లేవాడిని, దీంట్లో నా తప్పేం లేదని అల్లు అర్జున్ ఒక ఇండైరెక్ట్ మెసేజ్ ఇచ్చారు. తన తప్పేం లేదని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. సో తన తప్పు లేదు అన్నదానికి కౌంటర్గా పోలీస్ డిపార్ట్మెంట్ సివి ఆనంద్ ఒక వీడియోను మొత్తం రిలీజ్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ రాకముందు, అల్లు అర్జున్ వచ్చిన తర్వాత, అల్లు అర్జున్ థియేటర్లో ఉన్నప్పుడు, అల్లు అర్జున్ వెళ్ళిపోయే కంటే ముందే రేవతి మరణానికి సంబంధించినటువంటి అంశం, తొక్కిసలాటకు సంబంధించినటువంటి అంశం, శ్రీతేజ్ని స్ట్రెచర్ పైన తీసుకొచ్చి సిపిఆర్ చేసినటువంటి అంశం, ఇవన్నీ కూడా చర్చలకు వచ్చాయి. సో తర్వాత ప్రెస్ మీట్ కి కౌంటర్ గా పోలీసులు రియాక్ట్ అవ్వడం జరిగింది. రైట్, ప్రస్తుతానికి అల్లు అర్జున్ మరికాసేపట్లో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళనున్నారు, పోలీసుల ముందు హాజరు కానున్నారు. ఇట్లా నేపథ్యంలో అల్లు అర్జున్ ఇంటి నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందుబాటులో ఉన్నారు. సునీల్, గుడ్ మార్నింగ్, ఏం జరుగుతోంది అక్కడ?
ఎస్, అల్లు అర్జున్ వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ఆయన పై కేసు నమోదవడం, ఆ తర్వాత ఆయన విచారణకు హాజరవడం, జైలుకి వెళ్ళడం, తిరిగి వచ్చిన తర్వాత తన తప్పేమీ లేదు, ఆ రోజు సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగింది, ఆ ఘటనలో మహిళ మృతి చెందిన విషయం నాకు తెల్లారి మరుసటి రోజు తెలిసిందని చెప్పేసి allu arjun press meet పెట్టడం, ఆ తర్వాత ఇక అది మీడియాలో కావచ్చు, ఆ తర్వాత అది విపక్షాలు కూడా దీనికి సంబంధించి పెద్ద ఎత్తున విమర్శలు రావడం, ఆ తర్వాత అల్లు అర్జున్కి సంబంధించి అసెంబ్లీలో సీఎం ఎంఐఎం ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకు సమాధానంగా సీఎం ఘాటుగా సమాధానం ఇచ్చారు. ఆ వెంటనే అల్లు అర్జున్ కూడా రియాక్ట్ అయ్యారు. తన తప్పేమీ లేదు, పోలీసులు అక్కడ మహిళ మృతి చెందిన విషయం కానీ తొక్కిసలాటకు సంబంధించి తనకు చెప్పలేదు అని చెప్పేసి అల్లు అర్జున్ స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత పరిణామాలు వేగంగా మారాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్కు విపక్ష నేతలు మద్దతుగా స్టేట్మెంట్స్ ఇస్తున్నాయి. మరోవైపు అల్లు అర్జున్ వ్యవహార శైలిపైకి సంబంధించి కూడా ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎంపీలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి సిచ్యువేషన్ అయితే చూసాం. ఒకవైపు ఇదంతా జరుగుతుండగానే మరోవైపు చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ ఈరోజు విచారణకు హాజరు కావాలని చెప్పేసి నోటీసులు ఇచ్చారు. 11 గంటలకు తమ ముందు హాజరు కావాలని చెప్పేసి కూడా ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది.
రైట్ సునీల్, ఈ నోటీస్ ఆల్రెడీ అల్లు అర్జున్ బెయిల్ పైన ఉన్నారు.
ఈ క్రమంలో అల్లు అర్జున్ తన లీగల్ టీంతో
సునీల్ ఆల్రెడీ allu arjun బెయిల్ పైన బయటకు వచ్చున్నారు. సో ఇట్లా నేపథ్యంలో ప్రెస్ మీట్ పెట్టడం that is not at all correct. Allu Arjun బెయిల్లో ఉన్నారు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి అవకాశం లేదు, కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం అన్నది ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నటువంటి అంశం. But allu arjun press meet పెట్టి తన తప్పేం లేదు అంటూ ప్రజాక్షేత్రంలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు కోర్టు పరిధిలో ఉన్నటువంటి క్రమంలో. సో ఈరోజు పోలీసులు పిలిచినటువంటి విధానాన్ని ఎట్లా చూడాలి, ఏ అంశం పైన? అంటే కేవలం అల్లు అర్జున్ పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఉద్దేశంతో మాత్రమే విచారణ పిలిచారనుకోవాలా, ఇంకేమైనా కేస్ స్టడీని ఇంకొంచెం డీప్ అనాలిసిస్ లాగా ఏమైనా ఎంక్వైరీ కోసం పిలిచారనుకోవాలా?
ఎస్, ఈ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు అంటే ఈ తొక్కిసలాటకు ప్రధాన కారణం అల్లు అర్జున్ బౌన్సర్లు అని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. ఆ క్రమంలోనే అల్లు అర్జున్కు నోటీసులు ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Yes
ప్రధానంగా అల్లు అర్జున్ థియేటర్కు వచ్చే సమయం నుంచి కూడా బౌన్సర్ల హడావుడి ఎక్కువైపోయింది. ఆయన థియేటర్లోకి వెళ్ళిన తర్వాత కావచ్చు, ఆ తర్వాత గేట్స్ క్లోజ్ చేయడం, అక్కడ ఉన్నటువంటి రైలింగ్ విరిగిపడడం, ఆ క్రమంలో అక్కడ తొక్కిసలాట్లో ఆ మహిళ కింద పడిపోవడం, రేవతి, ఆమె బాబు, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడడం జరిగిందని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. ఆ క్రమంలోనే పోలీసులు ఒక వీడియోను కూడా విడుదల చేశారు. ఆ రోజు అల్లు అర్జున్ థియేటర్కి వచ్చిన దగ్గర నుంచి ఆయన మళ్ళీ తిరిగి పోలీసులు పంపించేంత వరకు ఏం జరిగింది అన్నది కూడా పోలీసులు క్లియర్గా ఒక వీడియో ఫుటేజ్ని అయితే సీసీ ఫుటేజ్ని విడుదల చేయడం జరిగింది. ప్రధానంగా అల్లు అర్జున్ కూడా తన తప్పేమీ లేదు, పోలీసులు తన దృష్టికి తీసుకురాలేదు, పోలీసులే తప్పు అన్నట్టుగా కూడా ఆయన మీడియాతో మాట్లాడిన సందర్భంలో చెప్తూ వచ్చారు.
yeah Sunil, yeah
ఎస్, మరి కాసేపట్లో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీసుల ముందు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ఆయన తన లీగల్ టీంతో కూడా డిస్కస్ చేశారు. అల్లు అర్జున్కి పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత నిన్న లీగల్ టీం ఆయన ఇంటికి వచ్చింది. ఆయనతో చాలాసేపు కూడా డిస్కస్ చేశారు. అసలు పోలీసులు విచారణకు పిలిచిన సందర్భంలో ఏం ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలి అన్న అంశాలను అల్లు అర్జున్ లీగల్ టీంతో డిస్కస్ చేసినట్టు తెలుస్తుంది. ఈ ఉదయం కూడా రాత్రి చాలా పొద్దుపోయే వరకు డిస్కస్ చేశారు. ఇక ఉదయం కూడా ఆయన ఇంటికి ఆ లీగల్ టీం వచ్చింది. ప్రస్తుతం ఆయనతో వాళ్ళు చర్చిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఇక అల్లు అర్జున్ నివాసం ప్రస్తుతం అయితే నిశ్శబ్ద వాతావరణం అయితే ఉంది. వాళ్ళంతా కూడా ఆ లోపల ఉన్నారు. 11 గంటలకు పోలీసులు హాజరు కమ్మన్నారు కాబట్టి 10:30కు ఆయన తన నివాసం నుంచి బయలుదేరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం సెక్యూరిటీని కూడా చూడొచ్చు. ప్రస్తుతం అల్లు అర్జున్ నివాసంలో అల్లు అర్జున్తో పాటు ఇక వాళ్ళ సంబంధించినటువంటి లీగల్ టీం కూడా ఇక్కడే ఉంది. వాళ్ళందరూ కూడా ఈరోజు పోలీసుల ముందు ఏం చెప్పాలి అన్న దానికి సంబంధించి డిస్కస్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు ఈ డిస్కషన్తో పాటు పోలీసులు ఏం అడుగుతారు అల్లు అర్జున్ని అనేది ప్రధానంగా ఆసక్తి రేపుతున్నటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ కేసులో అల్లు అర్జున్ A11గా ఉన్నారు. ప్రస్తుతం ఆయన మధ్యంతర బెయిల్పై ఉన్నారు. మరోవైపు ఈ కేసు విచారణకు సంబంధించి కూడా మళ్ళీ హైకోర్టులో ఉన్న నేపథ్యంలో ఆ రోజు జరిగిన సంఘటనకు సంబంధించి కూడా అల్లు అర్జున్ నుంచి పోలీసులు వివరాలు రాబట్టే అవకాశం ఉంది. ఆ రోజు ప్రతి అంశాన్ని కూడా అల్లు అర్జున్కి ఆ వీడియోలు ప్రత్యక్షంగా చూపించిన తర్వాత పోలీసులు ఆయన్ని క్వశ్చన్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అల్లు అర్జున్ పోలీసులపై చాలా ఆరోపణలు చేశారు.
Sunil రీసెంట్ గా మనం చూసాం కొంతమంది విద్యార్థి నాయకులు అల్లు అర్జున్ ఇంటి పైకెళ్ళి దాడి చేసి, సునీల్ రీసెంట్గా అల్లు అర్జున్ ఇంటిపైన కొంతమంది దాడి చేయడం జరిగింది.
పోలీసులు తనకు సమాచారం ఇవ్వలేదు.
ఇంట్లోకి వెళ్ళి ఆ వస్తువుల్ని, పూల కుండీల్ని ధ్వంసం చేయడం జరిగింది. సో దాన్ని కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో అక్కడ కొంత భద్రతను కూడా ఏర్పాటు చేసాం అల్లు అర్జున్ కంటూ కూడా చెప్పడం జరిగింది. ఎవరు చట్టాన్ని అతిక్రమించొద్దు అంటూ ప్రభుత్వం ప్రధానంగా చెప్తుంది. సో ఇంకొక వైపు మరికాసేపట్లోనే అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసుల ముందు హాజరు కాబోతున్నారు. సో అక్కడ భద్రతా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి? మోరోవర్ ఫ్యాన్స్ తాకిడి ఏమైనా పెరిగేటువంటి అవకాశం ఉందా? చూస్తుంటే స్క్రీన్లో కనిపిస్తోంది చాలా మంది పోలీసులు కనిపిస్తున్నారు, పోలీస్ బలగాలు కూడా ఎక్కువగా మోహరించినట్టుగా తెలుస్తోంది. సో అల్లు అర్జున్ బయటకు వచ్చేటువంటి టైంకి ఎట్లాంటి పరిస్థితులు ఉండొచ్చు? ఫ్యాన్స్ తాకిడి ఏమైనా కనిపిస్తుందా? ఎట్లా ఉంది పరిస్థితి?
ఎస్, అల్లు అర్జున్ ఇంటి దగ్గర పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. రెండు వైపులా బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తును కూడా పెంచారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ నివాసంపై 2 రోజుల క్రితం ఓయూకి సంబంధించినటువంటి కొంతమంది జేఏసీ నేతలు దాడి చేశారు. ఈ క్రమంలోనే ఇక్కడ భద్రత కూడా పెంచారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక అల్లు అర్జున్ ఆయన ఇటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ హాజరై వెళ్లేందుకు 10:30 గంటల తర్వాత బయలుదేరే అవకాశం ఉంది. ఆ క్రమంలో ఎవరు కూడా ఇటువైపు రాకుండా పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకనంటే sandhya theatre ఘటనే తొక్కిసలాట సంబంధించింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆ తర్వాత ఆమె కుమారుడు కూడా తీవ్ర గాయాలై ప్రస్తుతం హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. కాబట్టి అల్లు అర్జున్ ఈరోజు తన నివాసం నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళే క్రమంలో ఎటువంటి తొక్కిసలాట లేకుండా కూడా పోలీసులు జాగ్రత్తలు తీసుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అల్లు అర్జున్ ఎంతసేపు విచారిస్తారు అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇక ఈరోజు ఒకరోజే విచారిస్తారా, రేపు కూడా ఆయన్ని రమ్మంటారా అనేది చూడాలి. ప్రధానంగా మనకున్నటువంటి సమాచారం మేరకు అల్లు అర్జున్ పోలీసులపై ఏదైతే ఎలిగేషన్స్ చేశాడో కనీసం తనకు పోలీసులు సమాచారం ఇవ్వలేదు, తను వెళ్ళేటప్పుడు పోలీసులు బందోబస్తు వస్తే ఆయన్ని బయటికి పంపారు బలవంతంగా అనేది పోలీసులు చెప్తున్న వాదన. కానీ అవన్నీ వీడియోలు కూడా అల్లు అర్జున్కి చూపించి అల్లు అర్జున్ని పోలీసులు ప్రశ్నించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఎన్ని గంటల పాటు ఆయన్ని ప్రశ్నిస్తారు, ఏ అంశాలకు సంబంధించి ఇంకా అల్లు అర్జున్ని అడిగే అవకాశం ఉంది అనేది మరి కాసేపట్లో తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం అల్లు అర్జున్ నివాసంలో ఆయన తన లీగల్ టీంతో అయితే ఇంకా చర్చలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. శ్రీకాంత్.
సునీల్, అంటే ఇప్పటివరకు బెయిల్ వచ్చినటువంటి, మధ్యంతర బెయిల్ వచ్చినటువంటి క్రమంలో కూడా కోర్టు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది. అల్లు అర్జున్ దీంట్లో ఎట్లా నిందితుడవుతారు, ఆయనకు జీవించే హక్కు ఉంది, ఆయన కూడా ఒక సామాన్య పౌరుడే అంటూ కూడా కోర్టు చెప్పడం జరిగింది. బట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు మొత్తం వేరు. ముఖ్యమంత్రి కోర్టు పరిధిలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి అక్బరుద్దీన్ ఓవైసీ వేసినటువంటి క్వశ్చన్కి ఆయన సమాధానంగా చెప్పడం జరిగింది. సో ఇది కంప్లీట్లీ ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాతనే పొలిటికల్ టర్న్ తీసుకున్నది మనం అనుకోవాలా, లేదంటే అల్లు అర్జున్ వాంటెడ్లీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిందని చెప్పి అనుకోవడానికి ఇక్కడ దాఖలా లేవు కదా. ఆఫ్టర్ the CM మాట్లాడిన తర్వాతనే అల్లు అర్జున్ మాట్లాడారు. బట్ దీన్ని మాట్లాడేటువంటి క్రమంలో ముఖ్యమంత్రి పైన మాట్లాడడం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ని ఇక్కడ అల్లు అర్జున్ విమర్శిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు. సో పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పటికే ఒక వీడియోను కూడా, కొంత నిడివి గల వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ అల్లు అర్జున్ చేసినటువంటి వ్యవహార శైలి. బట్ దీంట్లో కొంతమంది అల్లు అర్జున్ మద్దతుదారులు ఇది వాంటెడ్లీ క్రియేట్ చేశారు, అల్లు అర్జున్కి ఇన్ఫర్మేషన్ వాస్తవానికి ఇవ్వలేదు, అబద్ధాలు చెప్తున్నారని చెప్పేసి. సో రెండింటి మధ్యలో ఎవరు తగ్గట్లేదని చెప్పాలి. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ తగ్గట్లేదు, అటు ముఖ్యమంత్రి తగ్గట్లేదు, ఇటు అల్లు అర్జున్ తగ్గట్లేదు. బట్ అల్లు అర్జున్కి ప్రతిపక్షాల బలం ఉంది తప్ప మెగా ఫ్యామిలీ నుంచి పెద్దగా బలం అయితే కనిపించినటువంటి దాఖలాలు లేవు. సో అల్లు అర్జున్ ఎట్లా ఫేస్ చేయబోతున్నారు? ఆయన దగ్గర ఉన్నటువంటి వెపన్స్ ప్రస్తుతానికి లీగల్ టీమే అనుకోవాలా, లేదంటే ఇంకేమైనా ఒక భారీ మద్దతు ఏమైనా దొరుకుతుంది అనుకోవాలి? ఎందుకంటే అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా అల్లు అర్జున్కు మద్దతు ఇస్తోంది.
ఎస్, అల్లు అర్జున్ వ్యవహారంలో చాలా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయనే చెప్పాలి. ఇక ప్రధానంగా మనం సీఎం అసెంబ్లీలో మాట్లాడిన వ్యాఖ్యలు చూస్తుంటే ఆయనకు పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఆయన అసెంబ్లీలో ఆ వ్యాఖ్యలు చేశారని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అన్ని ఆధారాలు పోలీసులు సీఎంకి ఇచ్చినప్పుడే ఆ సీఎం అసెంబ్లీ వేదికగా ఆ ప్రకటన చేశారని చెప్పుకోవచ్చు. కానీ అల్లు అర్జున్ వాటిని అన్నింటినీ కొట్టిపడేస్తూ తానే బయటికి వచ్చాను అనేది చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ప్రతిదానికి కూడా పోలీసులు ఒక ఎవిడెన్స్ కలెక్ట్ చేశారని చెప్పేసి తెలుస్తుంది. ఆ మేరకే ఆ అన్ని ఆధారాలను వాళ్ళు కోర్టు ముందుంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరోవైపు వాటికి సంబంధించి కూడా అల్లు అర్జున్ నుంచి ప్రశ్నించే అవకాశం ఉంది. ప్రధానంగా అల్లు అర్జున్ చాలామంది బౌన్సర్లను తీసుకుని ఆ రోజు థియేటర్ దగ్గరికి వచ్చారు. వెళ్ళే ముందు కూడా వాళ్ళు ప్రజలపై వాళ్ళందరినీ కూడా తోసుకుంటూ ముందుకు వెళ్ళారు. ఇక థియేటర్లకు సంబంధించి పూర్తిగా పోలీసుల కంటే వాళ్ళే ఎక్కువ ఆజమాయిషి చేసే ప్రయత్నం చేశారు థియేటర్ లోపల అల్లు అర్జున్ ఉన్నంతసేపు అనేది పోలీసు వాదనగా ఉంది. ఆ మేరకు ఆ బౌన్సర్లపై కూడా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. వీలైతే ఆ బౌన్సర్లకు కూడా నోటీసులు పోలీసులు ఇస్తారో చూడాలి. ఎందుకనంటే ఆ బౌన్సర్ల కారణంగానే ఆ తొక్కిసలాట జరిగింది, దానికి పూర్తిగా అల్లు అర్జునే బాధ్యుడు అనేది పోలీసులు చెప్తున్నటువంటి వాదన. మరి అల్లు అర్జున్ ఏం చెప్తారు అనేది చూడాలి. అల్లు అర్జున్ ఆ రోజు సిచ్యువేషన్ కనుక చూస్తే మాత్రం అల్లు అర్జున్ పూర్తిగా పుష్ప 2 మూడ్లోనే ఉన్నారు. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ని కావచ్చు, అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటను పట్టించుకోలేదు అనేది ప్రధానంగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకనంటే ఆయన దాదాపు పుష్ప 2 సంబంధించి వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఆ మూడ్లోనే ఆయన ఆ సినిమా హిట్ అవుతుందా లేకపోతే ఫట్ అవుతుందా అన్న యాంగిల్లోనే ఆయన ఉన్నారు. ఆ వీడియోస్ అన్ని చూస్తుంటే కూడా అలాగనే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ అల్లు అర్జున్ని పోలీసులు తప్పుపడుతున్నారు. ఆ మేరకు ఆయనకు నోటీసులు ఇచ్చారు. వాళ్ళతో పాటుగా ఆ ఘటనకు సంబంధించి బౌన్సర్లు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి ఎవరు ఏంటి అన్న వివరాలు కూడా పోలీసులు తెలుసుకునే అవకాశం ఉంది. శ్రీకాంత్, ఇక
బట్ సునీల్, ఇక్కడ ఇంకొక పాయింట్, అల్లు అర్జున్ తర్వాత ఈ ఎపిసోడ్ అల్లు అర్జున్ వరకే ఆగుతున్నది కనిపించడం లేదు. ఇప్పుడు ఇంకొక వైపు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇంకొక అలిగేషన్ లేవనెత్తారు. పోలీసులను కమేడియన్ లాగా చేస్తూ స్విమ్మింగ్ పూల్లో పడ్డ తర్వాత allu arjun అంటే డైరెక్టర్ చూపించినటువంటి విధానం మరి కొంత అభ్యంతరకరంగా ఉంది. అఫ్కోర్స్ వాస్తవానికి కూడా అది కొంత అభ్యంతరకరమైనటువంటి అంశమే. సో ఇలా నేపథ్యంలో నెక్స్ట్ ఇందులో సుకుమార్ని అట్ the same time ఈ సినిమా ప్రొడ్యూసర్ని కూడా కలపాలి, వాళ్ళపైన కూడా కేసులు పెట్టాలంటూ మాట్లాడుతున్నారు. సో ఈ ఎపిసోడ్ ఇప్పట్లో అయిపోయేలా కనిపించట్లేదు. నెక్స్ట్ స్టెప్ అటు సుకుమార్ పై కూడా పోలీసులు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవాలా? ఈ విధానం ఎక్కడ ఆగుతుంది అనుకోవాలా?
ఎస్, allu arjun వ్యవహారం అనేక మలుపులు తిరుగుతూ ఉంది. ఇక ఆ సినిమాకి సంబంధించి ఒకవైపు